నెల్లూరు కార్పొరేషన్ ఎన్నికల్లో బరిలో ఉంటామని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి స్పష్టం చేశారు. డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా కరీముల్లా పోటీ చేస్తున్నారని చెప్పారు. ప్రభుత్వంపై తమ పోరాటం ఆగదని ఆయన అన్నారు.
ముందుకు వచ్చినటువంటి సోదరుడు కరీముల్లా బాయ్ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది పోరాటంలో తొలిమెట్టు కార్పొరేషన్కి సంబంధించి కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా మా పోరాటం అన్ని విధాల ప్రజలకు సంబంధించి ప్రజా సమస్యల పరిష్కారంలో కానీ, ప్రజా సమస్యల పట్ల నిలదీయడంలో కానీ, వీళ్ళు అనుసరిస్తున్నటువంటి అనైతిక విధానాల్ని ప్రశ్నించడంలో కానీ మా పోరాటాలు కొనసాగుతాయని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ సమక్షంలో అందరి సమక్షంలో ఈరోజు అభ్యర్థిని ప్రకటించాలనేటువంటి ఆలోచనతో అందరం కూర్చొని మాట్లాడుకొని ఈరోజు కరీముల్లా భాయ్ని అభ్యర్థిగా ప్రకటించాం. ఆయన ఎన్నికలకు సంబంధించి రేపు డిప్యూటీ మేయర్గా వైఎస్ఆర్ Congress పార్టీ అధికారిక అభ్యర్థిగా నిలబడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మేము పోటీకి సిద్ధపడడానికి కారణం ప్రజలకు తెలియజెప్పాలి. పార్టీ అధిష్టానం నిర్ణయమే నాకు శిరోధార్యం అని చెప్పి చెప్పి కరీముల్లా భాయ్ నువ్వు ఉండాలి అనగానే, అయ్యా మీ ఇష్టం, పార్టీ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను అని చెప్పి చెప్పి పాపం పోటీ చేయడానికి ముందుకు వచ్చినటువంటి సోదరుడు.